Hello friends, welcome to Danny Telugu T V. ఈరోజు ప్రపంచాన్ని షేక్ చేస్తున్నటువంటి ఒక సంచలన వార్తతోటి మీ ముందుకు వచ్చాము. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనిజులా దేశాన్ని కూడా తాను వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఒక ప్రకటన చేశాడు. చాలా విచిత్రమైనటువంటి ప్రకటన ఇది. ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశానికి తానే వర్కింగ్ ప్రెసిడెంట్ని అని చెప్పగలడా? ఇది సాధ్యమా? అంతర్జాతీయ చట్టాలు కానీ ఒప్పందాలు కానీ దీనికి అనుమతిస్తున్నాయా? ఇది కూడా చాలా పెద్ద ప్రశ్న. ఒక పది నిమిషాల వ్యవధిలో ఈ అంశం యొక్క లోతుపాతుల్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈలోపు డానీ తెలుగు టీవీని చూస్తూ ఉండండి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అమెరికా వెనిజులా మీద భారీ స్థాయిలో సైనిక జోక్యాన్ని చేసుకుంది. వెనిజులా మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్నదని, తయారు చేస్తున్నదని ఒక నెపం వేసింది. అక్కడ వెళ్ళి వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మాడూరోను, అతని భార్యను కిడ్నాప్ చేసి అమెరికాకి తీసుకొచ్చారు. ఇది చాలా సంచలనాత్మకమైన డెవలప్మెంట్. మాదక ద్రవ్యాలు అనేది ఒక వంక మాత్రమే. చంపాల్సిన కుక్కను పిచ్చిది అనాలి అన్నట్టు ఒక సామెత ఉంది. అమెరికా ఏ దేశం మీద కన్నువేస్తే, ఏ దేశాన్ని ఆక్రమించదలిస్తే దాన్ని ఏదో ఒక విధంగా దోషిగా నిలబడుతుంది. మాదక ద్రవ్యాలు అంటది, లేదా జీవ రసాయన వాయుధాలు అంటది, ఇంకేదైనా అంటది. అది నిజానికి వాస్తవం అది కాదు. వాస్తవం ఏమిటంటే వెనిజులాలో విపరీతమైన చమురు నిల్వలు ఉన్నాయి. మరే దేశంలో కూడా లేనంతగా ప్రపంచం మొత్తం మీద అత్యధిక చమురు నిల్వలున్న దేశం అంటే వెనిజులా. ఆ చమురు, ఆ పెట్రోలు అమెరికా కావాలి. అందుకని అది ఒక నింద వేసి అక్కడ అధ్యక్షుడిని తీసుకువెళ్ళిపోయింది. అది అంతటితో ఆగలా, ఇంకో ప్రకటన కూడా చేసింది అమెరికా. వెనిజులా ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వ ఆధీనంలో ఉన్నది అని ఒక ప్రకటన చేసింది. సరిగ్గా ఇక్కడే ఈ కథ ఒక మలుపు తిరిగి ట్రంప్ చేసిన ప్రకటన ఏమిటి? ట్రంప్ ట్రూత్ సోషల్ అని ఒక సోషల్ మీడియా అకౌంట్ కూడా ఉంది.
అది చూడటానికి మన వికీపీడియా పేజీలోనే ఉంటుంది. అందులో ట్రంప్ ఫోటో, దాని గురించి వివరాలు, ఆయన గొప్పతనాలు, పదవులు, వివరాలు, చేసిన గొప్ప పనులు వాటి గురించి ఉంటుంది. ఈ మధ్య దాంట్లో ఒక వాక్యం చేశారు. ట్రంప్ ఫోటో కింద వెనిజులా వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది రాశారు దాంట్లో. ఇది చాలా పెద్ద సంచలనమైనటువంటి వార్త. ఇది ఇది సరదాగా పెట్టిందేమీ కాదు, చాలా ఉద్దేశపూర్వకంగా ఓ వ్యూహంతో పెట్టిన వార్త. దీని మీద ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశాధినేతలు, న్యాయ నిపుణులు, అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు వాళ్ళందరూ కూడా చర్చ చేస్తున్నారు ఇప్పుడు దాని మీద. ఎందుకంటే ప్రపంచ రాజకీయాలు ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిణామంగా జనం భావిస్తున్నారు. అది ఒక దేశాధ్యక్షుడు మరో దేశానికి తాను వర్కింగ్ ప్రెసిడెంట్ అని ప్రకటించుకోవడం, దీని మీద చర్చ సాగుతుంది. వెనిజులాను ఇప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారు? వెనిజులాకు తానే వర్కింగ్ ప్రెసిడెంట్ అని ట్రంప్ ప్రకటించుకున్నప్పటికీ అక్కడ వేరే అధ్యక్షుడు ఉన్నారు. డెల్సీ రోడ్రిగెస్ అనేటువంటి ఆమె ఇటీవల అధ్యక్షురాలిగా అక్కడ ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన సాగిస్తున్నది. ఆమె ట్రంప్ ప్రకటన పట్ల చాలా తీవ్రంగా స్పందించింది. ఆయన కూడా మమ్మల్ని పరిపాలించడానికి ఇక్కడ ప్రభుత్వం ఉంది, దాన్ని పాలిస్తున్నది, మా వాడు మళ్ళా వస్తాడు నికోలస్, అతనే వెనిజులాకు అధ్యక్షుడు అని ఆమె ప్రకటన చేసింది. అంతేకాదు, వెనిజులా ఎప్పటికి కూడా ట్రంప్ను తన దేశ అధ్యక్షుడుగా ఒప్పుకోదు అని ఒక ప్రకటన చేసింది. మళ్ళా ఒక ఘర్షణ అమెరికాతో దాని సిద్ధమవుతుంది అది వెనిజులా. ప్రపంచం ఎలా స్పందిస్తున్నది? ట్రంప్ ట్రంప్ విధానం మీద ప్రపంచంలో ఇవాళ మూడు రకాల స్పందనలు కనిపిస్తున్నాయి. China, Russia, Brazil, Malaysia, Iran Trump ప్రకటనని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మరోవైపు ఎలాగో ఇజ్రాయెల్ అమెరికాను సమర్థిస్తుంది, అలాగే అర్జెంటీనా కూడా ట్రంప్ ప్రకటనను సమర్థించింది. ఇతర దేశాలు మౌనంగా ఈ పరిణామాల్ని గమనిస్తూ ఉన్నాయి. ఇది ఇవాళ ఉన్నటువంటి ప్రపంచ పరిస్థితి. అయితే ఐక్యరాజ్య సమితి చార్టర్స్ ప్రకారం ఒక దేశం మరో దేశాన్ని నేరుగా పరిపాలించడానికి వీలే లేదు, అలాంటి అవకాశం లేదు. అలా ఉండేదైతే అసలు ఐక్యరాజ్య సమితి ఏర్పడటమే అర్థం లేని విషయంగా మారిపోతుంది. పైగా ఇది వెనిజులా అమెరికా సమస్య మాత్రమే కాదు, ఇప్పుడు ఇది ప్రపంచ సమస్యగా మారిపోయింది. ఈ మాట ప్రపంచంలో ఏ దేశం మీదైనా సరే ఎప్పుడైనా సరే ట్రంప్ అనవచ్చు అనే చర్చ సాగుతున్నాయి ఇప్పుడు. అలా అనేసే పరిస్థితి ఏమిటి? అంతవరకు ఆగాలా, ఇప్పుడే కంట్రోల్ చేయాలా? ప్రపంచం ఎలా స్పందిస్తున్నది ఈ పరిణామాల మీద అనేది ఒక ఆసక్తికర అంశం. క్యూబా, ఇరాన్, మలేషియా ఈ దేశాలన్నీ కూడా సరే ఎలా వెనిజులా ఖండిస్తుంది, ఈ దేశాలు కూడా ట్రంప్ చర్యని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మరోవైపు ఇజ్రాయిల్, అమెరికా ఏం చేసినా అది సమర్థిస్తుంది. అలాగే లాటిన్ అమెరికాలో అర్జెంటీనా కూడా ట్రంప్ను సమర్థిస్తున్నది. మిగిలిన దేశాలు మౌనంగా పరిణామాల్ని గమనిస్తూ ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి చార్టర్ ప్రకారం ఒక దేశాధ్యక్షుడు ఇంకో దేశాన్ని కూడాను తానే అధ్యక్షుడిని ప్రకటించుకోవడానికి వీలే లేదు. అసలు అలాంటి వీలుండేదైతే ఐక్యరాజ్య సమితి ఉండటానికి అవసరమే లేదు. ఐక్యరాజ్య సమితి ఉన్నదే వివిధ దేశాల మధ్యన ఘర్షణని నివారించడానికి, యథాస్థితిని కాపాడటానికి. దాన్ని ఉల్లంఘించడం అంటే చాలా సీరియస్ మ్యాటర్. పైగా ఇది రెండు దేశాల వ్యవహారం మాత్రమే కాదు, దీన్ని ఏదో వెనిజులా అమెరికా అంతర్గత వ్యవహారం అంటే వీల్లేదు. ట్రంప్ అంటున్నాడు ఆ మాట, మీరు పూర్వార్ధగోళం వాళ్ళు, మేము పశ్చిమార్ధగోళం వాళ్ళు, మేము ఏం చేసుకుంటాం ఇక్కడ అని కూడా అంటున్నాడు ఆయన. సో ఇది రెండు దేశాల వ్యవహారం మాత్రమే కాదు, ఇది ప్రపంచ వ్యవహారం, ఇది ప్రపంచ వివాదం అని చాలా దేశాలు అంటున్నాయి. వి విశ్లేషణ కూడాను అలాగే మాట్లాడుతున్నారు. ఈ చర్చ ఎక్కడికి వెళ్తుందో, ఈ పరిణామాలు ఎక్కడికి వెళ్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. దీనికి అసలు కారణం ఏమిటి? వెనిజులాలో అపారమైన చమురు నిల్వలు ఉన్నాయి, ఇందాక చెప్పుకున్నట్టుగానే మనం. ఆ నిల్వలు అమెరికాకు కావాలి. అమెరికా ఆర్థిక రంగం డే బై డే బలహీనపడుతున్నది. దాన్ని మళ్ళా బలోపేతం చేసుకోవాలంటే చమురుని సమకూర్చుకోవాలి, పెట్రోలును హైజాక్ చేయాలి, పెట్రోలును ఇతర దేశాలను దొంగిలించాలి. సరే, ఈ పని చేయడం కోసం అది ఎన్ని నిందలైనా ఇతర దేశాల మీద వేస్తుంది. ఆ పని ఇప్పుడు ట్రంప్ కూడా చేస్తున్నాడు. పాపం ఈ పని ట్రంప్తో మొదలు కాదా, ఇంతకుముందు అధ్యక్షుడు కూడా అదే పని చేశారు, ట్రంప్ కూడా అదే పని చేస్తున్నాడు. కానీ చిన్న తేడా ఏంటంటే గత వాళ్ళకన్నా కూడా ట్రంప్కు అత్యాశ ఎక్కువ, అంతకు మించి నోటు దురుసులు ఎక్కువ. లేకపోతే నేనే యాక్టింగ్ ప్రెసిడెంట్ అని ఆయన ప్రకటించకూడదు కదా. నోటి దురుసు కూడా ట్రంప్కి ఎక్కువ. ఇది ప్రపంచం ఇవాళ చూడు కంగారు పడుతున్నది, ఇదేం పరిణామం అని ఆలోచిస్తున్నది. ట్రంప్ ప్రకటన చట్టబద్ధమేనా? ఈ అంశం మీద చాలా తీవ్రంగానే న్యాయ నిపుణులు ప్రపంచవ్యాప్తంగా చర్చ చేస్తున్నారు. ఇలాంటి ప్రకటనలకు కానీ దాన్ని అమలు చేయడానికి కానీ ఏ చట్టము, అంతర్జాతీయ చట్టం కూడా ఆమోదించదు. ట్రంప్ను అదుపు చేయాల్సిన అవసరం ఉన్నది, లేదా ఇది ప్రపంచ అస్తిత్వానికే, అనేక దేశాల అస్తిత్వానికే భవిష్యత్తులో ముప్పు రాబోతున్నది. పరిస్థితి ఆ దశకు వెళ్ళడానికి ముందే ట్రంప్ను అదుపు చేయాలి, అమెరికాను అదుపు చేయాలి అనే మాట ఇప్పుడు దాదాపు అన్ని దేశాల్లో కూడా వినిపిస్తున్నది. ప్రపంచం ఇవాళ నిద్రపోవడం లేదు. ఎవరికైనా ఎప్పుడైనా ఈ ముప్పు రావచ్చు. ఆల్రెడీ ఆయన పశ్చిమార్ధ గోళం తానే అన్నాడు. పశ్చిమార్ధ గోళం చాలా దేశాలు ఉన్నాయి, అమెరికా పైన దేశాలు ఉన్నాయి, అమెరికా కింద దేశాలు ఉన్నాయి, లాటిన్ అమెరికా దేశాలు ఉన్నాయి. అమెరికా ఎలా రెండు ఖండాలుగా ఉంటుంది, ఉత్తర అమెరికా దక్షిణ అమెరికా దాకా రెండు ఖండాలు కూడా అనేక దేశాలు ఉన్నాయి. వాటి ముందు ముప్పు, తర్వాత ఇంకే దేశాల మీద కనపడతాడో, పూర్వార్ధ గోళాన్నైనా వదిలేస్తాడా ట్రంప్? ఈ చర్చ చాలా తీవ్రంగా ఇప్పుడు సాగుతున్నది. దానికి వాళ్ళు పెట్టిన కొత్త పేరు ఏమిటంటే బరి తెగించిన సామ్రాజ్యవాదం. మనం చాలా చూసాం, వలస పాలన చూసాం, సామ్రాజ్యవాదం చూసాం. ఇది ఇప్పుడు ట్రంప్ హయాంలో బరి తెగించినటువంటి సామ్రాజ్యవాదం. వెనిజులా ప్రజలు ఎలా భావిస్తున్నారు, వాళ్ళ స్పందన ఏమిటి అనేది కూడా ఒక ప్రశ్నే. అక్కడ కూడా విభిన్నమైన ధోరణులు ఉన్నాయి, అందరూ ఒకే అభిప్రాయంతో లేరు. వాస్తవానికి మడూరో పరిపాలన అంతం కావటం మంచిదే అనే అభిప్రాయం కూడా వెనిజులాలో ఒక భాగానికి ఉన్నది. ఆయన నియంతగా వ్యవహరించేవాడని, ఆయన పరిపాలన అంతం కావడం మంచిదే అని. కానీ దాని స్థానంలో ట్రంప్ రావడానికి ఎవరు ఇష్టంగా లేరు. ట్రంప్ అంతకన్నా మించినటువంటి నియంత అనే అభిప్రాయం వాళ్ళకు ఉన్నది. ఇప్పుడు ఒకటే ఒక మార్గం వెనిజులా ప్రజాస్వామిక ఎన్నికలు జరగాలి, కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలి అనేది. అది ప్రక్రియ సాగుతుందా, సాగనిస్తారా, అమెరికా కంట్రోల్లో ఈ ప్రక్రియ సాగుతుందా, ఇవన్నీ ప్రశ్నలే. ఎవరు నిర్వహించాలి ఎన్నికలు వెనిజులాలో? నిర్వహించే పరిస్థితిని అమెరికా ఆమోదిస్తుందా? ఇదో ప్రశ్న.
ఇక ముందు ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న, ఎవరైనా వేసుకోవాల్సిన ప్రశ్నే అది. వెనిజులాలో ప్రజాస్వామిక ఎన్నికలు జరుగుతాయా? స్వచ్ఛందంగా ఎన్నికలు జరగడానికి అమెరికా అనుమతిస్తుందా? ఆ పరిస్థితి ఉన్నదా అనేది ఒక ప్రశ్న. ఆ తర్వాత ప్రశ్నలు ఏమిటి? అమెరికా వెనక్కి తగ్గుతుందా? తగ్గకపోతే రష్యా, చైనాలు రంగంలో దిగుతాయా? అవి రెండు రంగంలో దిగితే ఆ యుద్ధ స్వరూపం ఎలా ఉంటుంది? ఆయుధాల యుద్ధం జరుగుతుందా? లేదా ఏదైనా యుద్ధం కొత్త రూపం తీసుకుంటుందా అనే వరకు ప్రశ్నలు ఇవ్వాలి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ఇప్పుడు ఆయుధాలతో జరిగేటువంటి పరిస్థితిని కూడా దాటేసింది. మార్కెట్ యుద్ధం సాగుతున్నది, ఇప్పుడు సరుకుల యుద్ధం సాగుతున్నది. కంట్రోల్ చేయటం, ఒకటి ఒకటి మార్కెట్ని ఇంకోటి కంట్రోల్ చేయడం లాంటివి జరుగుతున్నాయి. అవి ఎలాంటి పరిణామాలు దారితీస్తాయి? చాలా ఆసక్తికరమైన ప్రశ్నలు ఇవన్నీ కూడా. సో వీటన్నిటికీ సమాధానం వెనిజులాలోనే మనకు దొరకాలి. అందువల్ల ప్రపంచం ఇవాళ వెనిజులా వైపు చూస్తున్నది. ప్రపంచానికి ఒక పాఠం, వెనిజులా అనుభవం ప్రపంచానికి ఒక కొత్త పాఠం నేర్పుతున్నది. ఏ దేశాన్ని ఎవరు పాలించాలి, ఎలా పాలించాలి? సైన్యం పాలించాలా, ఎన్నికల ప్రభుత్వం పాలించాలా, సోషల్ మీడియా పాలించాలా? చాలా విచిత్రమైంది. ఏదో సోషల్ మీడియాలో పెట్టాడు post Trump. So social media ద్వారా కూడా ప్రపంచాన్ని పాలించవచ్చు, ఒక దేశాన్ని పరిపాలించవచ్చు. ఇవాళ వెనిజులా అయితే రేపు మరొక దేశంలో జరగవచ్చు. ఇది ఇరవై ఒకటవ శతాబ్దపు రాజకీయ ఆర్థికం, కొత్త రకం రాజకీయ ఆర్థికం ఇదంతా కూడా. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను ప్రజలు ఎన్నుకుంటారని మనం ఇంతకాలంగా నమ్ముతూ వచ్చాం. ఇటీవలి కాలంలో ఆ నమ్మకం బలహీనపడుతూ ఉన్నది. ఎస్ఐఆర్లు, ఈవీఎంలు, ఎన్నికల సంఘాలు ఎన్నికలు జరగడానికి ముందే ఎన్నికల ఫలితాలని నిర్ణయించేస్తున్నాయని ఇటీవలి కాలంలో ఆరోపణలు పెద్ద ఎత్తున ముందుకొచ్చింది. ఇది ఇంకో దశకు తీసుకెళ్ళింది అమెరికా. దీన్ని సోషల్ పోస్ట్ ద్వారా కూడా, సోషల్ మీడియాలో పోస్ట్ ద్వారా కూడా ఒక దేశ భవిష్యత్తుని, ఒక దేశ ప్రభుత్వాన్ని మార్చేయవచ్చు అని అమెరికా కొత్త రకం విశృంఖత్వానికి ద్వారాలు తెచ్చింది. ట్రంప్ ప్రకటన సరైనదేనా? కాకపోతే మనం ఏం చేయాలి?
మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డానీ తెలుగు టీవీ, ఇది ప్రపంచ ప్రజల పక్షం.